నమస్తే, welcome to gr vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ఈ రోజు మాజీ మంత్రి ముచ్చర్ల సత్యనారాయణ గారి 93వ జయంతి సందర్భంగా ఈ రోజు రవీంద్ర భారతిలో బహిరంగ సభ నిర్వహించారు. పెద్ద పెద్ద ఎత్తున ఈ రోజు సభకు ముఖ్య అతిథిగా విమలక్క గారు వచ్చేసారు. మనతో ప్రస్తుతం విమలక్క గారితో ఉన్నాము. నమస్తే అక్క. ముచ్చర్ల సత్యనారాయణ మాజీ మంత్రి ముచ్చర్ల సత్యనారాయణ గారి జయంతి సందర్భంగా ఇక్కడ అసలు ఏంది, అసలు ఆయన భావాలు ఏంటి మేడం?
అంటే నేను ముఖ్య అతిథిని కాదు, ఫస్ట్ ఇక్కడ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ముఖ్య అతిథి, మేము కూడా వన్ ఆఫ్ the guest. అయితే ముచ్చర్ల సత్యనారాయణ గారు తను కరడుగట్టిన తెలంగాణవాది. తెలంగాణకు న్యాయం జరగాలని, తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల తను ఎదిరించినటువంటి ధీశాలి. అందుకనే తృణప్రాయంగా తన మంత్రి పదవిని కూడా వదులుకున్నాడు. ఆఖరికి బహుజనులకు రాజ్యాధికారం రావాలని కోరుకున్నటువంటి వ్యక్తి. అందుకనే తన నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒక నిబద్ధత, ఒక నిజాయితీతనం, ఒక స్పిరిట్, ఒక కమిట్మెంట్, డెడికేషన్, ఇవన్నీ మనం ఈ తరమే కాదు రేపటి తరం కూడా నేర్చుకోవాలి. అందుకనే కామ్రేడ్ అమర్ కూడా 3 పాటలు రాసిండు. మూడో పాట ఇవాళ కొత్తది, ఇవాళ రిలీజ్ అవుతుంది. గతంలో కూడా 2 పాటలు రాసి ఉన్నాడు. అట్లా అరుణోదయం నుంచి మేము 3 పాటలు తీసుకొచ్చినాము ముచ్చర్ల సత్యనారాయణ గారి మీద. ముచ్చర్ల సత్యనారాయణ గారి కుటుంబం పట్ల మాకు పుట్టినిల్లుతో సమానం ఆ ఇల్లు. కాబట్టి తమ్ముడు నాన్న ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడానికి చేస్తున్నటువంటి కృషి, తను పడుతున్నటువంటి తపన, ఆ కుటుంబం అంతా ఉన్నటువంటి సపోర్టు, అది మామూలు విషయం కాదు. అందరూ మనం చూస్తున్నాం చాలా మందిని, మీరు మాకేమి ఇచ్చిండ్రు, మాకేమి ఇచ్చిండ్రు అని తల్లిదండ్రులను ప్రశ్నిస్తూ ఉంటారు. అంటే ఇంకేమి ఇవ్వాలరా, జన్మనిచ్చిన చాలదా అనేటువంటిది ఉండాలి వాస్తవంగా. కానీ అది కాకుండా మాకెంత ఆస్తి కూడా పెట్టిర్రు, మాకు ఎన్ని డబ్బులు ఇచ్చిండ్రు, మాకు ఎన్ని భూములు ఇచ్చిర్రు అని ఎంత ఇచ్చినా అడుగుతూనే ఉండేటువంటి తత్వం ఇవాళ చాలా మందిని చూస్తున్నాం. రోడ్ల మీద వదిలేసినటువంటి పిల్లల్ని చూసినాం. తల్లిదండ్రులను.
మీకు ఎలా పరిచయం మేడం ముచ్చర్ల సత్యనారాయణ గారికి? మీకున్న అనుబంధం ఎలా?
నాకు మలిదశ తెలంగాణ ఉద్యమంలో పరిచయము. అట్లా నాన్న నాన్న అని నోరారా పిలుస్తున్నంటేనే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఎటువంటి అనుబంధం అనేది. నాకు నాన్న, నేను ఆయన కూతుర్ని. అట్లా ఆ ఇంట్లో నేను కూడా ఒక కుటుంబంలాగా మేము కలిసిపోయినాము. ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆప్యాయత, అనుబంధం, ఆత్మీయత అది మాటల్లో చెప్పలేనిది. కాబట్టి ఆయన నోరారా మమ్మల్ని బిడ్డ, తల్లి అని పిలిచేటువంటి ఆ మాధుర్యమైనటువంటి ఆ ప్రేమనే మమ్మల్ని కట్టిపడేసింది. నాన్న నుంచి మేము చాలా నేర్చుకున్నాము. ఆయన ఒక కళాకారుడే కాదు, ఆయన రాయగలిగినటువంటి శక్తి గలవాడు, పాట పాడేది, మాట్లాడేది, ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప తండ్రి. ఇన్ని గుణాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది ఉంటారండి, చాలా అరుదు. అందులో వ్యవసాయం మీద కూడా తనకు చాలా మక్కువ.
అందుకనే చాలా ఏ మేరకు టైం దొరికినా వ్యవసాయాని కోసం తను ఆరాటపడేవాడు. కాబట్టి నాన్న అందరికీ ఆదర్శం. ఆ కుటుంబం అంతా కూడా వాళ్ళు చేస్తున్నటువంటి కృషిని మరొకసారి అందరం కలిసి అభినందిద్దాం. రేపటి తరానికి ఆయన ఆశయాన్ని అందిద్దాం. జై తెలంగాణ.
ఒక్కసారి ఆయన పాట.
ధిక్కారం ధిక్కారం ధిక్కారమే సత్తన్న, నీ జయంతే ధిక్కార దినం ముచ్చర్ల సత్తన్న.
Thank you.
ఇవాళ ఈ వేదిక మీద ఉన్నటువంటి చాలా మందికి కూడా అంత డీప్ గా తెలిసి ఉంటుందని నేనే అనుకుంటున్నాను. తెలిసి ఉన్నది కావచ్చు, కానీ అంత డీప్ గా నాకు మా ఎన్ శంకర్ అయినా ఈ సినిమాలు వాళ్ళ స్టోరీల మీద బాగా పరిశోధన చేస్తా ఉంటారు కదా, తన కూడా విన్న తర్వాత కూడా నాకు మాట్లాడేటప్పుడు నాన్న గురించి పెద్ద తెలియదు అనిపించింది, ముచ్చర్ల గారి గురించి తెలియదు అనిపించింది. నేను ఈ చరిత్రను, అసలు చరిత్రను ఇంతకుముందు చెప్పిండు కదా, వేటగాడు రాసిన చరిత్రలు అయితే అని చెప్పి, దీని గురించి మాట్లాడే క్రమంలో నాకు మొట్టమొదటి బాగా ఈ పుస్తకము దీనికి సంబంధించినటువంటిది కావచ్చు, ఇదంతా కావచ్చు, నాగరాజుతో పాటు నేను కృష్ణ మేము ఊరికే మాట్లాడుతున్న టైంలో పుస్తకం తీసుకొచ్చినప్పుడు నాకు కూడా ఇంత లోతుగా తెలియదు. కొన్ని కొన్ని అయితే ఉపన్యాసాలు మా రవీంద్ర గారు కూర్చోన్నాడు, ఆయన చెప్తున్నాడు వేదికల మీద ఉంటే ఎట్లా మాట్లాడుతున్నారు. తిరుమలరావు సార్ కావచ్చు, మా గూడూరు మనోజక్క కావచ్చు, వాళ్ళ నాన్న ఈ వేదిక మీద సామాన్యుల మన మనుషులు కూర్చోలే, వీళ్ళంతా చాలా పెద్దోళ్ళు. చాలా మంది అన్నారు నన్ను, ఇంకా మంత్రులను, కేంద్ర మంత్రులను, ముఖ్యమంత్రి స్థాయిలను పిలువురి అని చెప్పని చాలా మంది అన్నారు. కానీ నాకు బాగా ఆలోచించినాక అసలు తెలంగాణకు వాళ్ళు కాదు ఎప్పటి మాటలు కావాలంటే అంటే సడన్ గా వాళ్ళను ఇన్సల్ట్ చేసుకుని కాదు, దేనికి కాదు, కానీ అసలు ఏ ఆకాంక్షల గురించి అయితే తెలంగాణ వచ్చిందో, తెలంగాణ తీసుకొచ్చుకున్నామో, ఏ పోరాటం దేని గురించి అయితే 54, 55లో కలపాలే కలపద్దన్నప్పుడు జరిగినటువంటి పోరాటంలో 8 మంది విద్యార్థులు చచ్చిపోయారు. దాని తర్వాత 1968 ఉద్యమం, మాదన్న మాకి రాజన్న దేవుడు అంతకన్నా మేము అడిగేది లేదు, కానీ 68లో గుర్తెత్తింది. ఈ పోరాటాలు నడుస్తూనే ఉన్నాయి. 369 మందిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపిన తర్వాత, కాల్చి చంపినటువంటి దుర్మార్గుడు కేబీఆర్ పార్క్ రూపంలో, కాసు బ్రహ్మానంద రెడ్డి పార్క్ రూపంలో ఇప్పటికీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇంకా వెలిసి ఉన్నాడు అక్కడ.
ఇప్పుడు ఈ తెలంగాణను రక్షించుకుంటామా, ఇంకా ఏదైనా ప్రమాదం ఉంటుందా, ఏదైనా రాజకీయంగా ఈ ప్రమాదం వస్తున్నదా అనే భయం పెట్టిన పరిస్థితిలో మనం ఇటువంటి సమావేశాలు మాట్లాడుకుంటున్నాము. మన మిత్రులు చెప్పినట్టు ఒక్కొక్క గుండె మాట్లాడుతున్నది. ఏం కావాలని, తెలంగాణ ఇంకా నిలబడాలని, తెలంగాణ రావాలని, ఇంకా నిలబడి బలంగా ఉండాలని అనుకుంటున్నాను. నేను ఈ శ్రీకృష్ణ కమిషన్ వచ్చినప్పుడు నేను ఎవరి తరఫున నేను ప్రజెంటేషన్ ఇవ్వలేదు, నా కోసం నా తరఫున నేను ఇచ్చిన. ఇస్తే నాకు 20 నిమిషాలు మాత్రమే ఇచ్చిండు జస్టిస్ శ్రీకృష్ణ. తెలంగాణ గురించి మనం పోరాడుతున్న దశలో ఉంటే ఆయన అన్నాడు, మొత్తం నేను 20 నిమిషాలు తీసుకొని చెప్పేసిన, మొత్తం చెప్పదలుచుకున్నది. తర్వాత ఆయన ఒక గంట సేపు అడిగాడు నన్ను, నేను ప్రశ్నలు జవాబు నాకు గంట ఇచ్చాడు. ఆ గంట తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, చివరికి పాయింట్ ఆయన చెప్పింది ఏంటంటే, మిగతా ఆయన నేను చెప్పదలుచుకోలేదు, అనవసరం, అందరికీ తెలుసు. చిన్నగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, సరే మేము తెలంగాణ ఇస్తారని అనుకోండి, ఇస్తున్నాం అనుకోండి, ఉంటే ఉండగలుగుతారా వీళ్ళు, తెలంగాణ లాగా ఉంటే ఉంచుకోగలుగుతారా, తెలంగాణ ఉంచుకోగలుగుతారా అని అడిగాడు. ఇప్పుడున్న వాళ్ళు ఎవరైనా ఈ పదవిలో ఉన్న, ఈ పోరాటంలో ఉన్న వాళ్ళందరూ పదవిలో ఉండకపోతే, పదవిలోకి ప్రభుత్వంలోకి వస్తే తెలంగాణ వాళ్ళు తెలంగాణను రక్షించుకోగలుగుతారా అని అడిగాడు. అయితే నేను అన్నాను, నేను చెప్పలేను, ఎవరూ చెప్పలేరు ఆ మాట ప్రశ్న. రేపు పొద్దున ఏం జరుగుతుందో నేను కూడా చెప్పలేను. మనందరం కలిసి నిలబడి అడిగితేనే ఉంటుంది, అప్పుడు కూడా అదే ఉంటుంది, ఇప్పుడు కూడా అదే ఉంటుంది అని చెప్తున్నాను. అది కరెక్ట్ గా ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఉన్నది మన ముందు అని చెప్పడానికి నేను నా ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను, చెప్పాను.
ప్రజల ఆనందోత్సవాలు, వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ నిజంగా సత్యనారాయణ గారి జీవితాన్ని, ఆయన జీవితం గురించి మాట్లాడాలంటే ఒక గ్రంథాన్ని చదివి వినిపించడం. ఆయన జీవితం గురించి మాట్లాడాలి అంటే దాదాపు 4 దశాబ్దాల తెలంగాణ ఉద్యమాన్ని నెమరేసుకోవడం. ఆయన జీవితం గురించి మాట్లాడాలి అంటే తెలంగాణలో సామాజిక ఉద్యమాల్ని, ప్రజా ఉద్యమాల్ని సమీక్షించుకోవడం అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. వాళ్ళ గురించి మాట్లాడారు చాలా, ఇంతకుముందు శ్రీధర్ గారు మాట్లాడారు, మిత్రులు కొంత మిత్రులు మాట్లాడారు. అదంతా మనం మాట్లాడుకుంటే ఒడవడి ముచ్చట. చాలా పెద్ద ఒక చరిత్ర కలిగినటువంటి, ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి ప్రజా జీవితంలో ఒక సాదాసీదా మనిషిగా మెదులుతూ ఒక చరిత్ర సృష్టించినటువంటి సత్తన్న గురించి చాలా మాట్లాడుకోవాల్సి ఉంటుంది.
నిజంగా ఆయన ఎంత సాదాసీదా ఆయన వ్యక్తిత్వం అనే దాని మీద ఈ మధ్యన పత్రికల్లో చాలా మంది చూశారు. అందులో ప్రత్యేకంగా మన తెలంగాణలో దేవులపల్లి అమర్ గారు రాసినటువంటి ఆర్టికల్, డెడ్ లైన్ ఆర్టికల్ అద్భుతంగా, అంటే న్యాచురల్ గా, అంటే ఆయన జీవితం, మనిషి స్వభావం ఎట్లుందో ఆయన చాలా స్పష్టంగా చూపించారు అందులో.
వర్షాలు రాకపోతే వానదేవుడి మీద రాసిన పాటలంట అన్న పృథ్వన్న చెప్పినప్పుడు, ఏ దిక్కునున్నావో వానదేవుడా మా దిక్కు రావయ్య వానదేవుడా, ఏ దిక్కునున్నావో వానదేవుడా మా దిక్కు రావయ్య వానదేవుడా, ఏ దిక్కునున్నావో వానదేవుడా మా దిక్కు రావయ్య వానదేవుడా, కుండలేల నిండాలే వానదేవుడా, దిక్కులేల దున్నాలే వానదేవుడా, ఏ దిక్కునున్నావో వానదేవుడా మా దిక్కు రావయ్య వానదేవుడా, ఏ దిక్కునున్నావో వానదేవుడా మా దిక్కు రావయ్య వానదేవుడా. పంటలేల వండాలే వానదేవుడా, ముక్కులు వినవయ్య వానదేవుడా, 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 ఉత్తరాన ఉరుములు వానదేవుడా, దక్షిణాన వరదలు వానదేవుడా, ఏ దిక్కునున్నావో వానదేవుడా, మా దిక్కు రావయ్య వానదేవుడా, ఏ దిక్కునున్నావో వానదేవుడా, మా దిక్కు రావయ్య వానదేవుడా, కుండలేల నిండాలే వానదేవుడా, కుండలేల నిండాలే వానదేవుడా, ఉత్తరాన దున్నాలే వానదేవుడా, ఏ దిక్కునున్నావో వానదేవుడా, మా దిక్కు రావయ్య వానదేవుడా, ఏ దిక్కునున్నావో వానదేవుడా, మా దిక్కు రావయ్య వానదేవుడా, మా దిక్కు రావయ్య వానదేవుడా, మా దిక్కు రావయ్య వానదేవుడా, మా దిక్కు రావయ్య వానదేవుడా. జోహార్ సత్తన్నకి. Thank you.